నందికొట్కూరు నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలం గువ్వలగుంట్ల గ్రామం వైసీపీ యువకులు నంద్యాల పార్లమెంట్ ఇంచార్జ్ మాండ్ర శివానంద రెడ్డి సమక్షంలో కొత్తపల్లి మండల కన్వీనర్ నారపురెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగు రమణ తదితరులు మరియు 20 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగినది. ఈ కార్యక్రమంలో సురేంద్రనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైట్. శివశంకర్. ఆయన ఎట్లున్నాడు? ఆ శంకర్ అనేవాడు ఉన్నాడు.
శంకరెడ్డి.
వెంకటరాముడు. లింగేష్. బాలు. రామకృష్ణ. కన్నయ్య. నాగరాజ్.
సత్యనారాయణ సార్.
అటు తిరుగు సార్.
సత్యనారాయణ.
అటు తిరుగు. లింగేష్. అటు తిరుగు. రమణమ్మ కొడుకు.
రమణమ్మ కొడుకు.
ఏం పేరు?
ఇంతకుముందు వైఎస్ఆర్
ఏం పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్.